గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం శ్శానకాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురూజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోత సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడను ఓం నమ శివాయ నమ జూలై మాసం పన్నెండు రాసులకి ఈ మాసంలో ఎలా ఉంది ఏమి జరుగుతుంది ఏమి జరగబోతుంది కుటుంబ సమస్యలు ఏమిటి ఆరోగ్య సమస్యలు ఏమిటి స్థితిగతులు ఏమిటి అనేది తెలుసుకోబోతున్నాం ఓం శివాయ నమ ప్రజలందరికీ నమస్కారము రెండు వేల ఇరవై ఐదు జూలై మాసం రాశి ఫలితాలు ఈ మేన రాశిలో ఉండవలసిన వాళ్ళు చిన్న వయసు నుంచి కష్టపడుతుంటారు కుటుంబ బాధ్యతలన్నీ ఈపి మీద వేసుకొని కుటుంబాన్ని గురించి శత ప్రయత్నాలు చేస్తుంటారు మరి ఇలా ఆలోచనలు వేగంగా ఉంటాయి మరి చేప నేలల్లోనే ఉంటుంది కాబట్టి ఆ నేలల్లోనే ఉన్నప్పుడు అది పుట్టకం ముందు నుంచే దానికి వ్యత స్టార్ట్ అవుతుంది అదే విధంగా జాగ్రత్త అతి జాగ్రత్త అనేది ఇలా జాతక యోగంలో ఉంటుంది మరి కోర్టు సమస్యలు చూస్తే చాలా వరకు విజయాలు ఉన్నాయి విదేశాల ప్రయాణాలలో గొప్ప గొప్ప పనులు కొన్ని పూర్తి చేయాల్సి ఉన్నాయి మరి వీళ్ళకి రియల్ ఎస్టేట్లో చేయాల్సిన కార్యక్రమాల్లో కొంత మార్పు కొంచెం రాబోతుంది మరి కుటుంబ సమీపంలో కొంత సమస్యలు కొంచెం వచ్చే మార్గాలు ఉన్నాయి ఫ్యామిలీలో కొన్ని అపార్థాలు మీ మీద లేనిపోయిన నిందలు లేనిపోయిన విధానాలు పెట్టి మిమ్మల్ని మనశ్శాంతి లేకుండా చేయాలని మీ బంధువు మిత్రులలో కొంచెం కనబడుతుంది మరి మీరు ఏ కార్యక్రమం చేసినా ఏ పని చేసినా ఎక్కడ పోయినా ఆశిదూసి అడిగేయండి తొందరపోటు అనేది వద్దు మరి మీకు అవకాశాలు మిమ్మల్ని వాడుకొని వదిలేసే వాళ్ళు చాలామంది ఉన్నారు మీ పక్కనే ఉన్నారు మిమ్మల్ని ఎన్నో విధానాలుగా మిమ్మల్ని వాడుకొని పక్కకు పెట్టేస్తుంటారు మరి వాళ్ళు పక్కకు పెట్టిన దానివల్ల మీ మైండ్ మనసు ఆలోచన కరెక్ట్గా ఉండకోకుండా మానసికమైన ఇబ్బందులతో కొంచెం ఎదురైపోయి ఆ లక్ష్మి అనేది మీ చేతిలో నిలబడుకోకుండా చేతిగాడికి వచ్చింది జారిపోవటం మనసు శాంతి లాక్కోకుండా ఉండటం మానసికమైన ఇబ్బందులు కొన్ని ఎదురు కావటం ఇలాంటి సమస్యలతో సెలవురికి సతమతమయ్యే వాళ్ళందరికీ ఇప్పుడు ఒక మంచి అవకాశం అనేది రాబోతుంది మరి వీళ్ళకి ముఖ్యంగా మిత్రులతో కొంచెం జాగ్రత్తగా ఉండాలి నల్లటి వాహనములు కానీ నల్లటి వస్తువులు కానీ ధరించకూడదు ఏ పనైనా ఏ ప్లాన్ అయినా ముందు ముందు ఎవరికీ చెప్పకూడదు ఏ పనైనా కూడా పనైన తర్వాత చెప్పాలి కానీ పని కాకముందు ప్రాణం లాంటి స్నేహితుడు కానీ మిత్రుడు కానీ బంధువు కానీ ఎవరికి చెప్పి చేయొద్దండి నల్ల వస్త్రములు ధరించొద్దండి కాబట్టి మీకు దిశ వెలుగు వెలుగు అనేది అతి దగ్గరలోకి వచ్చేసి మరి ఇప్పుడు మీకు ఈ నాలుగు గ్రహాలలో ఒక గ్రహ ఘోషిస్తుంది మీ మీద మూడు గ్రహాలు అనుకూలంగా లేవు కాబట్టి ఈ మూడు గ్రహాలు మీ మీద అనుకూలంగా ఉంటేనే మీకు అన్ని విధానాలు కలిసి వస్తుంది మనశ్శాంతిగా ఉంటుంది డబ్బు నిలబడుతుంది వ్యాపారం బాగుంటుంది బిజినెస్ బాగుంటుంది మీరు చేసే పనులు పార్ట్నర్షిప్ అయినా కూడా దాంట్లో కూడా మీకు విజయవంతమయ్యే మార్గాలు కూడా మీకు కనబడుతున్నాయి కాబట్టి ఏ కార్యక్రమైనా కానీ ఏ పనైనా కానీ తొందరపాటు వల్ల ఎన్నో సమస్యలు మీకు ఎదురయ్యే జాతకం కొంచెం కనబడుతుంది మరి మీకు ఎక్కువగా శని భగవాను పూజించాలి ఆ శనేశ్వరుణ్ణి మీరు పూజా బలం అయితే మీ మీద ఉండాల్సిన అష్ట కష్ట దరిద్ర దోష నివారణ పోతుంది బుర్ర బాగుంటుంది లక్ష్మి నిలబడుతుంది చేసే కార్యక్రమాలు అభివృద్ధిగా అవుతాయి మీరు ఏ పని అనుకుంటారో ఆ పని మీకు హండ్రెడ్ శాతం సక్సెస్ అయ్యే మార్గాలు ఉన్నాయి సర్వోజన సుఖిలో భవంతు ఓం నమ శివాయ నమ ఓం నమ శివాయ ప్రజలందరికీ నమస్కారము శ్రీ విశ్వావస్తునామ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు ఈ పన్నెండు రాసుల్లో ఉండవలసిన వాళ్ళకి స్థితిగతులు ఎలా ఉన్నాయి వాళ్ళ యోగ నక్షత్రం ఎలా ఉంది వాళ్ళు చేయాల్సిన పనులు ఎలా ఉన్నాయి మరి ఎన్నో రోజుల నుంచి వాళ్ళకి కావలసిన పనులు కొన్ని బ్రేక్ కావటం మరి నమ్మిన వాళ్ళ నుంచి కొన్ని ఇబ్బందులు ఎదురు కావటం ఉద్యోగం గురించి ఎన్ని విధానాలుగా ప్రయత్నించినా ఉద్యోగం రాకోకుండా ఉండటం లేదా కళ్యాణం గురించి కళ్యాణం గురించి ఎదురు చూసే వాళ్ళందరికీ కళ్యాణంలో కొంచెం బ్రేక్ కావటం మరి ఆ కళ్యాణంలో ఉండాల్సిన కొన్ని దోషములు నాగసర్ప దోషములు దాంట్లో ఉండాల్సిన కొన్ని గర్భదోషములు దాంట్లో ఉండాల్సిన వేల్నాట్ సని దోషములు మరి మీకు ఎలా ఉన్నాయి ఎలా నడుస్తుంది ఈ జులై మాసమున మీకు ఏమేమి జరుగుతుంది విద్యారంగంలో కానీ రియల్ ఎస్టేట్లో కానీ మరి బిగినెస్ చేసే వాళ్ళకి కానీ రాజకీయ నాయకులకు కానీ మరి యూట్యూబ్ రంగంలో ఉండవలసిన వాళ్ళకి కానీ సినీ ఫీల్డ్లో ఉండవలసిన వాళ్ళకి కానీ మరి ముఖ్యంగా మనం ఏ కార్యక్రమం చేయబోతున్నామో ఆ కార్యక్రమాన్ని మీరు ముందు ముందే చెప్పి తొందరపడి మీరు ఇబ్బంది పాలు కావద్దండి మరి ఈ పన్నెండు రాసుల్లో ఉండవలసిన వాళ్ళకి స్థితిగతులు ఎలా ఉన్నాయి ఎలా నడుస్తుంది ఎలా నడవబోతుంది మరి వాళ్ళ జీవిత లక్షణం ఏమిటి వారి ఆలోచన ఏమిటి వాళ్ళ జీవిత నక్షత్ర గడియలు ఎక్కడి నుంచి ఎక్కడి వరకు నడుస్తున్నాయి మరి వాళ్ళ యోగం ఎప్పటి నుంచి ఎప్పుడు వరకు అదృష్ట గడియలు పెరుగుతున్నాయి మరి ఎప్పటి నుంచి ఎప్పుడు డౌన్ అవుతున్నాయి అనేది మీ రాసులు వాళ్ళకి ఈ పన్నెండు రాసుల్లో ఉండవలసిన వాళ్ళకి మన జాతక బలాన్ని బట్టి వాళ్ళ యోగ నక్షత్రాన్ని బట్టి చూసి చెప్పబోతున్నాము వాళ్ళ పేరు బలాన్ని బట్టి వాళ్ళకి వాళ్ళ పేరు వయసు ఫోటో మాకు అయితే వాళ్ళ పేరులో ఏముంది వాళ్ళ ఇంట్లో ఏముంది వాళ్ళు చేసే పనిలో ఏముంది ఏమేమి నడుస్తుంది ఏమి నడిస్తే విజయం అవుతుంది అనేది మనం మాత్రం చూసి సెట్ చేసి అమ్మవారి విషయాలన్నీ చూసి చెప్పగలుగుతాం సర్యోజన సుఖిలో భవంతు ఓం నమశివాయనమ్మ మీకు ఏమేమి జరుగుతుంది విద్యారంగంలో కానీ రియల్ ఎస్టేట్లో కానీ మరి బిగినెస్ చేసే వాళ్ళకు కానీ రాజకీయ నాయకులకు కానీ మరి యూట్యూబ్ రంగంలో ఉండవలసిన వాళ్ళకి కానీ సినీ ఫీల్డ్లో ఉండవలసిన వాళ్ళకి కానీ మరి ముఖ్యంగా మనం ఏ కార్యక్రమం చేయబోతున్నామో ఆ కార్యక్రమాన్ని మీరు ముందు ముందే చెప్పి తొందరపడి మీరు ఇబ్బంది పాలు కావద్దండి మరి ఈ పన్నెండు రాసుల్లో ఉండవలసిన వాళ్ళకి స్థితిగతులు ఎలా ఉన్నాయి ఎలా నడుస్తుంది ఎలా నడవబోతుంది మరి వాళ్ళ జీవిత లక్షణం ఏమిటి వారి ఆలోచన ఏమిటి వాళ్ళ జీవిత నక్షత్ర గడియలు ఎక్కడి నుంచి ఎక్కడి వరకు నడుస్తున్నాయి మరి వాళ్ళ యోగం ఎప్పటి నుంచి వరకు అదృష్ట గడియలు పెరుగుతున్నాయి మరి ఎప్పటి నుంచి ఎప్పుడు డౌన్ అవుతున్నాయి అనేది మీ రాసులు వాళ్ళకి ఈ పన్నెండు రాసుల్లో ఉండవలసిన వాళ్ళకి మన జాతక బలాన్ని బట్టి వాళ్ళ యోగ నక్షత్రాన్ని బట్టి చూసి చెప్పబోతున్నాము వాళ్ళ పేరు బలాన్ని బట్టి వాళ్ళకి వాళ్ళ పేరు వయసు ఫోటో మాకు అయితే వాళ్ళ పేరులో ఏముంది వాళ్ళ ఇంట్లో ఏముంది వాళ్ళు చేసే పనిలో ఏముంది ఏమేమి నడుస్తుంది ఏమి నడిస్తే విజయం అవుతుంది అనేది మనం మాత్రం చూసి సెట్ చేసి అమ్మవారి విషయాలన్నీ చూసి చెప్పగలుగుతాం సర్వోజన సుఖిలో భవంతు ఓం నమశివాయనం